హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అనమాట. మార్నింగ్ ముగ్గది వేసి పసుపు కుంకుమ వేసాను. ఇంకా అమ్మ స్నానం చేసి దేవుడికి ప్రసాదం కోసం అని చెప్పి బెల్లం అది కొడుతుంది, వడపప్పు నానబెట్టింది, ఇంకా బియ్యం నానబెట్టి అన్నం వండుతుంది అనమాట. ఇంకా అన్నం ఉడికేలోపు దేవుడు గూడుండిద్ది కదా, అది శుభ్రం చేసేసి పూలు పెడుతుంది అనమాట. ఆ ముందు రోజు నైటు పూలు వచ్చినాయి అనమాట ఊళ్ళోకి. కొన్ని చామంతి పూలని, గులాబీ పూలు అని అట్లాగా, కొన్ని మందార పూలేమో ఎదురింటి అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా అవి కోసి దేవుడికి ఫస్ట్ క్లీన్ చేసేసి పూలు అది పెట్టేస్తుంది. ఇంకా పొంగలి కూడా పెడుతుంది అనమాట. ఆ రోజు మార్నింగ్ మేమేంటంటే ఫ్రైడే వచ్చింది కదా, మా ఇంటి దగ్గర బొడ్రాయి ఉందన్నమాట. బొడ్రాయి దగ్గరికి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్గా పులిహార చేసింది. ఇంకా వైట్ రైస్ ఆరబెట్టింది చూసారా, అది దేనికోసం అంటే సద్ది కోసం. బొడ్రాయి ఉందని చెప్పాను కదా, ఆ బొడ్రాయి దగ్గరికి ప్రసాదంగా చద్ది తీసుకెళ్తారనమాట. సో ఆ చద్ది కోసం అని చెప్పి అన్నం ఆరబెడుతుంది. ఇంకా నేను స్నానం చేసి వచ్చి పానకం ఆల్రెడీ అమ్మ కలిపేసింది అనమాట. దాంట్లో బెల్లం అది నలగొట్టమంటే కొడతా ఉన్నాను. ఇంకా ఇట్లా అన్నీ రెడీ చేసి ఉంచింది, చద్ది, పూలు, వడపప్పు, పానకం. మెయిన్ బొడ్రాయి దగ్గరికి వెళ్తే చద్ది తీసుకువెళ్తారనమాట. ఇంకా అన్నీ ఇట్లా కొబ్బరికాయ అవన్నీ మనం పసుపు, కుంకుమ, తాంబూలము, మళ్ళీ కానుక అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసింది అనమాట. ఇట్లా తీసుకొని వెళ్ళి నువ్వు అంటే అప్పటికి టైం అవుతుందన్నమాట, 8:30 అట్లా అయ్యింది. ఇంకా అక్కడ వాళ్ళు వచ్చి ఉన్నారనమాట. వచ్చి ఉండి ఇంకా ఫస్ట్ ఏంటంటే 8 కల్లా వచ్చేస్తారనమాట. అక్కడ రోజు అంటే ప్రతి వీక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి బొడ్రాయి మొత్తాన్ని కడుగుతారనమాట. శుభ్రంగా నీటితోటి కడిగేసి పసుపులు పూసి బొట్లు పెడతా ఉంటారు. ఇంకా వాళ్ళు ఆల్రెడీ వచ్చి అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు గంట కొడతారనమాట. ఆ గంట సౌండ్ మా ఇంట్లో కనిపించిద్ది. ఇంకా అమ్మంది, నువ్వు ఫస్ట్ రెడీ అయిపోయావు కదా, నువ్వు వెళ్ళిపో, నేను తర్వాత వస్తానని చెప్పి అందనమాట. నేను ఇంకా ప్లేట్ అది తీసుకొని వచ్చాను. అమ్మ కొబ్బరికాయలు అది తీసుకొని వచ్చిద్ది అనమాట. ఇంకా నేను వచ్చేటప్పటికి ఇట్లా అంతా రెడీ చేసి ఉంచారనమాట. అమ్మవారికి గాజుల దండ, పూలు అవన్నీ పెట్టారు. ఆ రోజు ఏంటంటే కొంచెం లేటుగా స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే శ్రావణ శుక్రవారం కదా, అందరు ఇళ్ళల్లో పూజ అది చేసుకొని రావటానికి లేట్ అయ్యింది. అది కాక మా ఊర్లో కొంతమందికి సోదకం వచ్చిందనమాట. అక్కడ చేసే వాళ్ళకి సోదకం వచ్చింది. అక్కడ సోదకం రాకపోయినట్టు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. అంటే శ్రావణ శుక్రవారం ప్రతి శుక్రవారం వస్తారు. ఇంకా శ్రావణ శుక్రవారాలు అంటే చాలా మంది వస్తారనమాట. ఇంకా అట్లాగా ఆ రోజు సోదకం ఉండటం వల్ల తక్కువ మంది వచ్చారు. ఇంకా మా అమ్మ కూడా వచ్చింది, కృష్ణవేణి అక్క వచ్చింది. ఇంకా అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం వచ్చామన్నమాట. వచ్చి నేను వచ్చేటప్పటికి పసుపు అది పూసారు. ఇంకా బొట్లు పెట్టమన్నారనమాట నన్ను కూడా. ఇంకా ఒక ఆంటీ పసుపు పూస్తుంటే నేను బొట్లు పెడతా ఉన్నాను. ఇంకా తర్వాత వారు అది పోస్తారు కదా, ఇంకా అంటే మనము నైవేద్యం పెట్టబోయే ముందు ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ వారై పోస్తారనమాట. నేను కూడా వారది పోసాను. ఇంక మనం ఏంటంటే చద్ది తీసుకెళ్తాం కదా, ఇంకా చద్దంతా అందరిది కలిపి ఒక దగ్గర పెడతారనమాట. ఒక గిన్నెలో అట్లా వేస్తారు. వేసి ఇంకా అమ్మవారి దగ్గర పెడతారనమాట. ఇంక నేను వారు అది పోసాను కదా, ఇంకా తర్వాత ఏంటంటే కొబ్బరికాయలు కొట్టుకోవాలన్నమాట. అక్కడ పూజారులు అట్లా ఏం ఉండరనమాట. మామూలుగా ప్రతి వీక్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఆంటీ వాళ్ళు, వాళ్ళే నైవేద్యం అవన్నీ వాళ్ళే పెడతారనమాట. ఇంకా మా అమ్మ కూడా వచ్చింది ఆ రోజు. మా అమ్మ ఏమో ఫస్ట్ శుక్రవారం వెళ్దాం అనుకుంది. వెళ్దాం అనుకుంటే ఆ రోజు ఏదో బాగాలేదంటే ఇంకా నేను సెకండ్ శుక్రవారం వస్తాను, నేను చద్ది పెట్టుకుంటానని చెప్పాను అనమాట అమ్మకి. ఇంకా సరే ఇద్దరం వెళ్దామని చెప్పి ఇంకా అమ్మ కూడా వచ్చింది. ఇంకా కొబ్బరికాయలు అందరు తెచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు అవి కొట్టుకుంటూ ఉన్నారు. నేను ఒక కొబ్బరికాయ, అమ్మ ఒక కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం అనమాట. కొబ్బరికాయ అయితే కొట్టాను కానీ ఆ వెనకాల పీస్ అసలు ఎంత ట్రై చేసినా రాలేదనమాట, గట్టిగా ఉంది. ఇంకా ఆంటీ నేను తీస్తాను ఇవ్వు అంటే ఇచ్చానమాట. మామూలుగా పీస్ తీయకపోయినా పర్లేదులే ఆ పళ్ళెంలో పెట్టేసేయండి అన్నారు. ఇంకా ఆంటీ పీస్ తీసి ఇచ్చింది, ఆ పళ్ళెంలో పెట్టాను. ఇంకా హారతి ఇస్తున్నారనమాట అమ్మవారికి. హారతి ఇస్తున్నంతసేపు ఎవరో ఒకళ్ళు ఆ గంట మోగిస్తూనే ఉండాలి. కొంచెం సేపు ఒకళ్ళు, కొంచెంసేపు ఒకళ్ళు అట్లా మోగిస్తూ ఉంటారు. ఇంకా అందరూ హారతి ఇచ్చి అంతా చేసిన తర్వాత అందరు దండం పెట్టేసుకున్నారు. ఇంకా తర్వాత నైవేద్యం అంతా అని చెప్పాను కదా, అందరూ తీసుకొచ్చిన చద్దంతా ఒక పెద్ద గిన్నెలో పెడతారు. ఇంకా పానకం కూడా తీసుకొస్తారు కదా అందరూ, ఇంకా పానకం కూడా ఒక దాంట్లో పోస్తారనమాట. వడపప్పు ఒక ప్లేట్లో అట్లా అందరి కలిపేస్తారనమాట. కలిపేసి అమ్మవారికి అక్కడ ఆకులు ఉంటాయి కదా, ఆకులు తీసుకొచ్చి ఆకుల్లో నైవేద్యం పెడతారనమాట. చద్ది, వడపప్పు, పానకం అట్లా కొబ్బరి ముక్కలు అన్నీ కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా ఇది అందరు తీసుకొచ్చిన చద్ది ఇప్పుడు ఆంటీ ఆ గిన్నెలో ఉంది కదా, అందరు తీసుకొచ్చింది అంటే చద్ది అంటే పెరుగన్నం తీసుకొస్తారనమాట. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఆంటీ కలుపుతున్నారు. యాక్చువల్గా చద్ది అంటే ముందు రోజు నైటే అన్నము ఉడకబెడతారు. అన్నం వండేసి ఉంచుతారు. వండేసి ఉంచి దాంట్లో పెరుగు వేసేసి ఉంచుతారనమాట. మేము కూడా అంతే, ఎప్పుడు అమ్మ ఎప్పుడు వెళ్ళినా అట్లానే చేసిద్ది అనమాట. ముందు రోజు నైటే అన్నం వండేసిద్ది. కానీ ఆ రోజు ఏమైందంటే ముందు రోజు నైటు మర్చిపోయిందనమాట. అంటే స్నానం చేసి వండాలన్నమాట అన్నము. ఇంకా అమ్మ మర్చిపోయింది నైట్ అన్నం వండ. ఇంక సరేలే అని చెప్పి పొద్దున్నే లేచి అన్నం వండేసి ఆరబెట్టి అప్పుడు దాంట్లో పెరుగు వేసుకొని తీసుకొచ్చింది. ఇంకా ఒక బాక్స్లోకి ఇప్పుడు ఆంటీ ఇస్తుంది కదా, ఒక బాక్స్లో పెరుగు చద్ది తీసి స్పూన్ వేసి అక్కడ జెంట్స్ ఉంటారు కదా లైబ్రరీలో, ఇంకా వాళ్ళకి పెట్టమని చెప్పి ఇస్తున్నారనమాట. ఇంకా అందరూ కొంచెం తలా కొంచెం చద్ది తిన్న తర్వాత ఇంకా అందరూ బాక్సులు తెచ్చుకుంటారు కదా, అంటే చదివి తీసుకెళ్ళిన బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ప్రసాదంగా తలా కొంచెం తీసుకెళ్తారనమాట. అంటే ఇంటి దగ్గర ఎవరిని ఉన్నా పెట్టడానికి అని చెప్పి అట్లా తీసుకెళ్తారనమాట. ఇంకా పానకం తలా కొంచెం అట్లా గ్లాసుల్లో పోసారు. ఇంకా అట్లా మనం తీసుకెళ్ళిన, ఇప్పుడు మేము పానకము వడపప్పు చద్ది తీసుకెళ్ళాం కదా ఇంటి అక్కడికి, ఇంకా అది ఆ బాక్సులో అన్నీ కొంచెం కొంచెం పెడతారనమాట. ఇంటి దగ్గర ఎవరన్నా ఉన్నా పెట్టండి అని చెప్పి. ఇంకా నేను అదే అమ్మ నేను వెళ్తున్నాం ఇంటికి. అప్పటికి కృష్ణవేణక్క కూడా వెళ్ళిపోతుంది. ఇంకా చైత్ర చరణ్ వాళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే అప్పుడే మేము వెళ్ళబోయే ముందు నిద్ర లేచారు. ఇంకా నేను అన్నాను ఇట్లా స్నానం చేయకుండా రాకూడదమ్మా, చైత్ర వస్తానందనమాట అక్కడికి, స్నానం చేయకుండా రాకూడదమ్మా, వద్దు మీరు ఇంట్లోనే ఉండండి, మేము ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి అన్నాం అనమాట. ఇంకా 8:30కి అట్లా వెళ్ళాం, 9:30 అట్లా అయింది వచ్చేటప్పటికి. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఏంటంటే మాకు హౌస్ హెల్పర్ ఉంటారు కదా, తను వచ్చేసి గిన్నెలు కడిగేసి ఇల్లు బయట చిమ్మేసింది అనమాట. చిమ్మి తుడిచేసి వెళ్ళింది, కిచెన్ కూడా చిమ్మి తుడిచేసి వెళ్ళింది అనమాట. ఇంకా హాల్లో పిల్లలు పడుకొని ఉన్నారు కదా, ఇంకా మేము వద్దులే మేము చిమ్ముకుంటాంలే అని చెప్పి చెప్పామన్నమాట. ఇంక ఇంటికి రాగానే అమ్మ మళ్ళీ చీర మార్చేసుకొని వంట కూడా చేయాలి కదా, ఇంక చీర మార్చేసుకొని ఇంకా కసువు అది చిమ్మి తుడుస్తుందనమాట. నేను చేస్తానంటే నువ్వు డ్రెస్లో ఉన్నావు కదా, నువ్వు దేవుడికి పూజ చేసుకో నేను చేస్తానని చెప్పి చేసేసింది. ఇంకా చరణ్ వాళ్ళు లేచారు, లేచినా వాళ్ళకి బ్రష్ అది చేపించి ఇంకా టిఫిన్ కూడా పెట్టేసి అమ్మమ్మ వచ్చిందనమాట. ఇంకా అమ్మమ్మ వచ్చింటే అమ్మమ్మ అంది నేను చేపిస్తాను స్నానం పిల్లలిద్దరికి అని చెప్పి ఇంకిద్దరికి హెడ్ బాత్ చేపించింది అనమాట. చరణ్ ఫస్ట్ హెడ్ బాత్ చేసుకొని దేవుడికి దండం అది పెట్టేసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రోజు పిల్లలకు కూడా స్కూల్ లేదనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటున్నారు. చరణ్ ఇంకా వెళ్ళిపోయాడు. చైత్రకి ఏంటంటే హెడ్ బాత్ చేయాలంటే తలకాయ నొప్పి అనమాట దానికి అస్సలు, ఇంకా అసలు ఇష్టం ఉండదు. కానీ ఇంకా బలవంతంగా శ్రావణ శుక్రవారం అమ్మ హెడ్ బాత్ చేయాలని చెప్పి చెబితే ఇంకా సరే అని చేయించుకుంటుంది. దాన్ని ఇంకా అవ్వలేదన్నమాట. నేను ఇంక ఈలోపు పూజ కంప్లీట్ చేస్తున్నాను. నాకు ఆ కొబ్బరికాయ అస్సలు ఎంతసేపు కొట్టినా పగలటం లేదనమాట. అది చిన్నగా ఉంది, అది చేతిలో కొట్టాలి కదా, ఇంకెంత గట్టిగా కొట్టినా పగలలేదు. కొంతసేపు అయినా మళ్ళీ పగిలిందనమాట. ఇంకా దేవుడికి కొంతసేపు అక్కడ బుక్ ఉండేది, ఆ బుక్లో చదువుకొని ఇంకా దేవుడికి హారతి అది ఇచ్చాను. ఇచ్చి దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇంక ఈలోపు చైత్ర స్నానం చేసేసి వచ్చిందనమాట. కొంచెం పేచీగానే ఉంది ఆ రోజు. ఇంకా నేను పూజ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తింటున్నాను అనమాట. పొంగలి, పులిహోర. మా చైత్ర చూసారా అసలు మొహం ఎట్లా పెట్టుకొని కూర్చుందో. ఇంకా అప్పటికి 10 అట్లా అయిపోయింది. ఇంకా ఆకలి అవుతుందని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇంకా ఆ రోజు సపరేట్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఇంకా పొంగలి పులిహోరే తింటామని చెప్పి చెప్పామన్నమాట అమ్మకి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బయట షటిల్ ఆడుతున్నారు.
చరణ్
అప్పుడు దాకా కొంచెం ఎండగానే ఉంది. ఇంకా అప్పుడు మళ్ళీ కొంచెం మబ్బు పట్టినట్టు అయిందనమాట. ఇంకా బయట ఆడుకుంటామంటే సరే ఆడుకోండి అని చెప్పి చెప్పాను అనమాట. చైత్రకి ఏంటంటే చరణ్ వెళ్ళాడు కదా, వాడు వెళ్ళేటప్పటికి దానికి కూడా బయటికి వెళ్ళి ఆడుకోవాలని చెప్పి ఇదిగా ఉందన్నమాట. సరే దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళమ్మా అని చెప్పి చెప్పాను. ఇంకా అమ్మ ఇక్కడ వంట చేస్తుందన్నమాట.
ఆ రోజు ఆకుకూర పప్పు చేస్తుంది. అండ్ చింతకాయ పచ్చడికి తాలింపుకి పెట్టిందనమాట ఆయిల్ అది. నేను అప్పటిదాకా ఆ డ్రెస్లో ఉండి ఆ చెమటకి వాటికి అసలు ఊపిరాడినట్టు అయిందనమాట. ఇంకా ప్రశాంతంగా పూజ అయిపోయిన తర్వాత నైటీ వేసుకుంటే అసలు ఆ సుఖమే వేరనిపించింది. నైటీ వేసుకుంటే ఆ ఫ్రీనెస్ అది కంఫర్ట్గా ఉండిద్ది కదా. ఇంకా ఇటు ఒక సైడ్ అమ్మ వంట చేస్తుంది, చైత్ర ఏమో అటు పూజ చేస్తూ ఉంది. ఇంకా అమ్మ వంట అది చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసిందనమాట. స్నానం చేసి మళ్ళీ చీర కట్టుకొని ఎదురు ఆంటీ వాళ్ళు ఉంటారు, ఆంటీ వాళ్ళు తాంబూలానికి రమ్మని చెప్పారనమాట. శుక్రవారం రోజు తాంబూలంకి పిలుస్తారు కదా, అట్లాగా పిలిచారనమాట. కాకపోతే నేను ఎప్పుడు ఏంటంటే ఈవినింగ్ టైం రమ్మని అంటారు తాంబూలానికి, కానీ ఆ ఆంటీ ఏంటంటే ఆఫ్టర్నూను రమ్మందనమాట. 11:30కి అట్లా రండి అని చెప్పింది. ఇంకా అందరు కలిసి చిన్నమ్మ ఆంటీ, కృష్ణవేణి అక్కాయి, షీలక్క అట్లా అందరు కలిసి తాంబూలానికి వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేస్తున్నారనమాట. ఇంకా చైత్ర వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. తర్వాత చరణ్ వాళ్ళు పిలిచేటప్పుడు ఉన్నాడనమాట. తర్వాత వాళ్ళ ఇంటికి పిలిచారు కదా, వెళ్ళొద్దా అని చెప్పి అన్నాడు. వెళ్ళిందమ్మ అమ్మమ్మ అంటే మరి నన్ను తీసుకెళ్ళకుండా ఎందుకు వెళ్ళింది అంటున్నాడు అనమాట. నిన్ను తీసుకెళ్ళేది ఏముంది, అమ్మాయిల్ని పిలిచారు చరణ్ అని చెప్పి చెప్పాము. ఇంకా అమ్మ ఈవినింగ్ పునుగులు వేస్తుంది అనమాట పిల్లల కోసం అని చెప్పి. చరణ్కి ఇష్టం అనమాట పునుగులు. ఇంకా పునుగులు వేసింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. మా చరణ్ ఏంటంటే ఏది వండినా సరే ఇంట్లో కంపల్సరీ వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టాల్సిందే అనమాట. ఆఖరికి వాడికి బత్తాయి జ్యూస్ తీసి ఇచ్చినా వాళ్ళకి కూడా తీసియండి అని చెప్పి అడుగుతాడనమాట. ఇంకా ఆ పునుగులు పిల్లలకు కూడా పెట్టారు. వాళ్ళు తినేసి వెళ్ళి ఆడుకున్నారనమాట. ఆడుకుంటుంటే అటు సైడ్ నుంచి ఒక బండి వస్తుందన్నమాట. తినే అది బండి వస్తుంది. నేను చూసి అది అనుకున్నాను పానీపూరి బండి వస్తుందేమో, ఇంతకుముందు వచ్చేదనమాట. పానీపూరి బండి వస్తుంది కొందాము అని చెప్పి అనుకున్నాం. కానీ అదేంటంటే ఇవి స్వీట్స్ ఉంటాయి కదా, ఆ స్వీట్స్ బండి అనమాట. కానీ వాళ్ళ దగ్గర మిక్చర్ ఉండిద్ది, మనకి ముంత మసాలా అంటారు చూసారా, అట్లాంటిది మిక్చర్ ఉండిద్ది, బాగుండిద్ది అని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే పిల్లల్ని తింటారని అంటే తింటామని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి ఆ ముంత మసాలా లాంటిది కలిపి కలపమన్నాం అనమాట. ఒక 5 ప్యాకెట్స్ అట్లా కలపమన్నాం. అంటే ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. ఇంకా 5 ప్యాకెట్స్ అట్లా కలపండి అని చెప్పి చెప్పామన్నమాట. పిల్లలందరూ ఉన్నారు కదా, చైత్ర, చరణ్, వాళ్ళ ఫ్రెండ్కి కూడా చరణ్ షేర్ చేసుకున్నాడు అనమాట. ఇంకా అందరు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి తలా కొంచెం అట్లా పెట్టాము. ఇంకా ఒక మిక్చర్ ప్యాకెట్ అయితే ఇంకా పిల్లలు ఇంకా వద్దన్నారు. ఇంకా దాన్ని ఏం చేసామంటే ఒకసారి కలిపింది, ఇంకా మేమందరం పెద్దోళ్ళు ఉన్నాం కదా, తలా కొంచెం అట్లాగా షేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందుకే అక్క తెచ్చి ఇస్తుందన్నమాట కొంచెం నాకు. అంటే ఒక ప్యాకెట్ని తలా కొంచెం అట్లా వాళ్ళు పొట్లాల్లా కట్టించారనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని మిక్చర్ని ఎంజాయ్ చేస్తున్నాము. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మా శ్రావణ శుక్రవారం ఎట్లా జరిగింది, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.